ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో అయితే పంచమి చాలా ప్రమాదంలో ఉంటుంది. జ్వాల పంచమిని చంపడానికి కిరాయి మనుషుల్ని పంపించడంతో పంచమి వాళ్ళ బారి నుంచి తప్పించుకోవడం కోసం పరిగెడుతూ ఉంటుంది. అంతలో పంచమికి రక్షణగా ఉన్న నాగేశ్వరి పంచమిని కాపాడి తనకి అసలు విషయాన్ని చెప్పేస్తుంది. దానికి పంచమి ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనం ఎపిసోడ్లోకి వెళ్ళి తెలుసుకుందాం. కరాళి జ్వాలలోకి గరుడ శక్తిని పంపించి పంచమిని చంపమని ఆదేశిస్తుంది. జ్వాల నేరుగా పంచమి దగ్గరికి వెళ్ళి పంచమితో గొడవ పడుతూ ఉంటుంది. మర్యాదగా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపో, లేదంటే నా చేతిలో చస్తావు అని జ్వాల కోపంగా చెప్పడంతో పంచమి కూడా నేనెందుకు వెళ్ళాలి, వెళ్లాల్సిన అవసరం లేదు, నేను కూడా ఈ ఇంటికి కోడల్నే, అంతగా వెళ్లాల్సి వస్తే నువ్వే వెళ్ళు, నేనెక్కడికి వెళ్ళను అని పంచమి కూడా సమాధానం చెప్తుంది. నీకంటే ముందు వచ్చిన దాన్ని నేను, నా మాటగా ఎదురు సమాధానం చెప్తావా, ఎంత పొగరు నీకు అని వెళ్ళి పంచమి గొంతు పట్టుకుంటుంది. ఈ గొడవకి ఇంట్లో వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళిద్దరిని విడదీయడానికి ప్రయత్నం చేస్తా ఉంటారు. కానీ ఎవ్వరూ తగ్గరు. పంచమి కూడా జ్వాల గొంతు పట్టుకుని కాసేపు అలాగే ఒకరికొకరు గొంతు పట్టుకుని పెనుగులాడుకుంటూ ఉంటారు. నా జోలికి వచ్చావంటే చంపేస్తాను, నా సంగతి నీకు తెలీదు, ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం నాకేంటి, నేను కూడా ఈ ఇంటి కోడల్నే, నన్ను వెళ్ళమని చెప్పడానికి నువ్వెవరు అని పంచమి కూడా అడుగుతూ ఉంటుంది. నువ్వు బిడ్డని ఎలా కంటావో నేను చూస్తాను అని జ్వాల అనడంతో, నువ్వు కాదు, నీ అమ్మమ్మ కాదు, నీ జేజమ్మ దిగి వచ్చినా కూడా నా కడుపులో బిడ్డని ఏమీ చేయలేరు, నా కడుపులో బిడ్డకి ఏదన్నా అయిందంటే నేను ఎవరిని బ్రతకనివ్వను అని పంచమి అనడంతో, అత్తయ్య నా సంగతి మీకు తెలీదు, నేను ఒక్కసారి ఇంట్లో నుంచి కాలు బయట పెట్టానంటే ఇక ఈ జన్మలో ఈ ఇంటికి తిరిగి రాను, మర్యాదగా దాన్ని ఇక్కడి నుంచి పంపించేయండి అని జ్వాల గట్టిగా అంటూ ఉంటే, దాన్ని గిన్ని అన్నావంటే నాలుక చీరేస్తాను, మర్యాదగా మాట్లాడు అని పంచమి జ్వాలని తిడుతుంది. రఘురాము వైదేహి అరుస్తూ ఉంటారు. ఇక చివరికి లాభం లేదనుకుని రఘురాము అయితే గట్టిగా అరుస్తాడు. అసలు మీరు ఎందుకు గొడవ పడుతున్నారో మీకైనా అర్థమవుతుందా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. పంచమి, నా మాట విను తల్లి, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడే ఉండు, అదే నీకు మంచిది. అక్కడే పండంటి బిడ్డకు జన్మనివ్వు తల్లి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని బామ్మ పంచమితో చెప్పడంతో, సరే బామ్మ, నా బిడ్డ కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే అని పంచమి తన పుట్టింటికి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. వైదేహి కూడా గురువుగారు చెప్పిందే జరుగుతుంది, ఇద్దరు ఒకే ఇంట్లో ఉండడం వల్ల ఇలా జరుగుతుంది. పంచమి, నువ్వు అత్తయ్య గారు చెప్పినట్టు మీ పుట్టింటికి వెళ్ళిపో, ఇప్పుడే నేను కారు రెడీ చేస్తాను, నీ మీద నాకేం కోపం లేదు పంచమి, నీ మంచి కోసమే చెప్తున్నాను అని వైదేహి కూడా చెప్పడంతో సరే అని పంచమి ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. చిత్ర జ్వాల దగ్గరికి వెళ్ళి పంచమి గురించి చెప్తూ ఉంటుంది. చూసావా అక్క, పంచమికి ఎంత పొగరో, నిన్నే ఎదిరించి మాట్లాడుతుంది, దాన్ని అస్సలు వదలకూడదు అని చెప్పడంతో, దానికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో తెలియడం లేదు చిత్ర, అయినా నేను దాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను, అది నాగులవరానికి చేరుకునే లోపలే పై ప్రాణాలు పైనే పోయేలా చేస్తాను చూడు అని పంచమిని చంపడానికి కిరాయి గుండాతో మాట్లాడి కారు నంబర్తో పాటు అడ్వాన్స్ కూడా పంపిస్తానని చెప్పడంతో వాడు సరే అని పంచమిని చంపడానికి మనుషులను తీసుకుని పంచమి వచ్చే దారిలో కాపు కాస్తూ ఉంటాడు. అంతలో కారు రావడంతో డ్రైవర్ని బెదిరించి తరిమేయడంతో వాడు పారిపోతాడు. పంచమి కిందకి దిగి భయపడుతూ ఎవరు మీరు, ఏం చేయబోతున్నారని తను అడుగుతూ ఉంటే వాళ్ళు చంపడానికి ముందుకు పరిగెత్తడంతో పంచమి కూడా తనని తాను రక్షించుకోవడం కోసం పరిగెడుతూ ఉంటుంది. పంచమి పరిగెడుతూ పరిగెడుతూ కింద పడిపోవడంతో వాళ్ళందరూ పంచమి చుట్టూ చేరి పంచమిని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పంచమికి రక్షణగా ఉన్న నాగేశ్వరి పంచమిని కాపాడడం కోసం వెనకాలే వస్తూ ఉంటుంది. ఆ గూండా వెధవల్ని భయపెట్టేటప్పటికి వాళ్ళు పారిపోతారు. పంచమికి ఎదురుగా ఉన్న నాగేశ్వరిని చూసి పంచమి అయితే భయపడిపోయి, మళ్ళీ నాకెందుకు కనిపిస్తున్నావు, నాకు నాగలోకానికి ఏనాడో రుణం తీరిపోయింది, ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు మళ్ళీ నాగలోకానికి ఎక్కడ తీసుకెళ్తావో అని భయంగా ఉంది నాగేశ్వరి, వెళ్ళిపో ముందు నాకు కనిపించుకు అని పంచమి అంటూ ఉంటుంది. నేను వచ్చింది నీకు రక్షణగా కాదు పంచమి, నీ కడుపులో పెరుగుతున్న మా మహారాణి విశాలాక్షికి రక్షణగా వచ్చాను. ఆ నాగదేవతే నన్ను ఇక్కడికి పంపించింది. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డని నాగలోకం తీసుకెళ్లడానికి నేను వచ్చాను అని చెప్పడంతో పంచమికి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. ఇన్ని సంవత్సరాలు నా వెనకాలే తిరిగి నన్ను నాగలోకం తీసుకెళ్లాలని నన్ను వేధించి వేధించి చంపావు. ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డని కూడా నాగలోకం తీసుకెళ్తావా? నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నిన్ను చంపేస్తాను నాగేశ్వరి అని కర్రెత్తుకొని కొట్టబోతూ ఉంటుంది.